హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది ఆంధ్ర. ఆంధ్రాలో సంక్రాంతి ఏ విధంగా జరుపుకుంటారు? పిండి వంటలు, అలాగే కోడి పందాలు, ఎడ్ల పందాలు అవి ఇవి చేసుకుంటారు. కానీ తెలంగాణకు వచ్చే వరకు సంక్రాంతి అంటే ముక్క చుక్క అవి మనకు కంపల్సరీ ఉండాలి. కానీ అదే సంక్రాంతి మన హైదరాబాద్లో ఎలా జరుపుకుంటారో నేను మీకు ఇవాళ ఈ వీడియోలో చూపించబోతున్నాను.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సికింద్రాబాద్ దగ్గరలోని పెరేడ్ గ్రౌండ్కి వెళ్తున్నాం. ఇక్కడ ప్రతి ఇయర్ త్రీ డేస్ కైట్ల పండుగ జరుపుతారు. ఎవరైతే పండగకు ఊరు వెళ్ళలేకపోయారో వాళ్ళకి ఇక్కడ మంచి విందు వినోదం రెండూ దొరుకుతాయి. ఇక్కడ మనకి కొన్ని టెంట్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ వాటిల్లో ఏమున్నాయో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, పదండి. ఇక్కడ మనం ఈ గేట్ నుంచి లోపలికి వెళ్ళి రైట్ సైడ్ కనిపిస్తున్న ఈ హౌస్లోకి వెళ్ళి చూద్దాం అక్కడ ఏముంటాయి అనేది. వావ్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలామంది తినే ఐటమ్స్ని పెట్టి సేల్ చేస్తున్నారు. వీటిలో ప్రత్యేకత ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఇంట్లో తయారు చేసుకొని వచ్చి ఇక్కడ సేల్ చేస్తున్నారు. చూడండి ఎంతమంది వాటిని ఆస్వాదిస్తూ తింటున్నారో. ఇక మనం ఇక్కడ నుంచి సెకండ్ హౌస్కి వెళ్దాం పదండి. అక్కడ ఏమున్నాయంటే హోహో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. వాటిలో గాజులు, చేనేత చీరలు, ఆర్గానిక్ కూరగాయలు, నూనెలు, ఇలా చాలా అంటే చాలా స్టాల్స్ ఉన్నాయి. ఎవరికి నచ్చినవి వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇక్కడ కూడా చూసేసాం. ఇంకా మనం బయటకు వెళ్దాం పదండి. ఇవి ఫుడ్ స్టాల్స్లా ఉన్నాయి. వీటి ఎంట్రన్స్ అక్కడ ఉన్నట్టుంది, పదండి వెళ్దాం. అబ్బబ్బా, ఏం జనాలు చూడండి, సిటీ మొత్తం ఇక్కడే ఉన్నారా అనే అంత జనం ఉన్నారు. ఇక్కడ ఫోన్ నెట్వర్క్ కూడా రావట్లేదు. సో మీరు వచ్చినప్పుడు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని వెళ్ళండి, లేదంటే మిస్ అయితే ఎక్కడుండాలో ఒక బండ గుర్తు పెట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ విఐపి గ్యాలరీ అంట. అంటే పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఇంకా అఫీషియల్స్ కూడా వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి కైట్స్ ఎగరేస్తున్నారు.
పదండి ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం. అదిగో అక్కడ చూడండి, మెట్రో ట్రైన్ని కూడా కైట్ లాగే ఎగరేశారు. పక్కనే ఒక స్టేజ్ పైన ఏదో పర్ఫార్మెన్స్ జరుగుతుంది, అది కూడా చూద్దాం. ఫ్రెండ్స్, నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే ఇలా కైట్ మాంజాలు తెగి గాయాలయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మ్యూజిక్ ట్రూప్ చాలా బాగా ప్లే చేస్తున్నారు. దీని తర్వాత కూడా ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయంట. అయ్యయ్యో ఫ్రెండ్స్, మనం ఫుడ్ స్టాల్స్ చూడడం మర్చిపోయాం. పదండి ఫస్ట్ అవి చూద్దాం. హోహో, ఇక్కడ ఫ్రీ వాటర్ ఫెసిలిటీ కూడా అరేంజ్ చేశారు. చూడండి, చాలా రకాల స్టాల్స్, ఇంకా చాలా వెరైటీ ఫుడ్ అనేవి సేల్ చేస్తున్నారు. అలాగే తినడానికి వీలుగా చైర్స్, ఇంకా కింద కూర్చోవడానికి కూడా ఏర్పాట్లు చేశారు. కానీ ఇక్కడ తినే ఐటమ్స్ కొనుక్కోవాలంటే ఖచ్చితంగా మీ చేతిలో మనీ ఉండేలా చూసుకోండి, ఎందుకంటే no network, no online payment. ఇలా మనకు నచ్చిన ఐటమ్స్ కొనుక్కొని తింటూ ఆకాశంలో ఎగిరే కైట్స్ని, అలాగే పక్కన మ్యూజిక్ షో చూస్తూ రోజంతా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే ఎంజాయ్ చేసి వెళ్ళిపోతున్నాం. కానీ చూడండి, ఇంకా కూడా జనాలు వస్తూనే ఉన్నారు. చీకట్లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలా కైట్ దారాలు కాళ్ళకు మెడకు చుట్టుకొని గాయాలు అవ్వచ్చు. So be careful.
So friends, ఇవాళ హైదరాబాద్లో మనం ఏ విధంగా సంక్రాంతి జరుపుకుంటాం అనేది నేను మొత్తం మీకు వీడియో చూపించాను కాబట్టి మీరు ఆ వీడియోని చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. సో మీకు కనుక ఆ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.